హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sandhya Baggi YouTube channel అండి. ఈరోజు వీడియో ఏంటంటే నా నేనేం చేస్తాను, నాకేం ఇష్టం, మేము ఎక్కడికి వెళ్తాం, నాకు ఇష్టమైన దేవాలయం ఏంటి, అవన్నీ చెప్పేస్తానండి. చాలా కామెంట్స్ వస్తున్నాయి, మీరు ఏంటి చెప్పచ్చు కదా, ఎలా ఎక్కడ ఉంటారు ఏంటి అవన్నీ అడిగేస్తున్నారు. దానికోసమే చిన్న వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు వచ్చేసి సంధ్య, నేను హౌస్ వైఫ్ అండి, నేను ఇంట్లోనే ఉంటాను. నాకు పాప బాబు, పాప వచ్చేసి ఫోర్ ఇయర్స్, బాబుకి వచ్చేసి టూ ఇయర్స్. చిన్నోళ్ళే కాబట్టి ఇంట్లోనే ఉంటాను. మీరేమైనా జాబ్ చేస్తారా అనేసి అడిగారు. లేదండి, నేను జాబ్ చేయట్లేదు, చేయను కూడా. క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ. ఇంకా నాకు ఇష్టమైన ఫుడ్ వచ్చేసి పెరుగన్నం తాలింపు, చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, సాంబార్, ఇంకా మటన్ కర్రీ. మటన్లో కూడా ఇప్పుడు కాళ్ళు ఉంటాయి కదా, అదే మేక కాళ్ళు అవన్నీ అంటారు కదా, అది మా అమ్మ చేసిందంటే నాకు చాలా ఇష్టం. ఇవి ఫుడ్లో వచ్చేసి. ఇక నాకు ఇష్టమైన ఇష్టమైన కలర్ వచ్చేసి వైట్ కలర్, పింక్ కలర్. నాకు ఇష్టమైన మూవీస్ హర్రర్ మూవీస్. హర్రర్ మూవీస్లో మన తెలుగు మూవీలో అరుంధతి మూవీస్, అరు అరుంధతి, కాంచనా, ఇవి ఇప్పటికి కూడా నాకు భయం వేస్తుంది, ఒక్కదాన్ని అసలు నేను చూడను. ఇవి రెండు మూవీస్ అంటే చాలా ఇష్టం. ఇంకా సాంగ్స్ వచ్చేసి లవ్ సాంగ్స్, రెహమాన్ గారి సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా గీతా మాధురి గారి సాంగ్స్ అన్నా, చిత్ర గారి సాంగ్స్ అన్నా ఇవంటే నాకు చాలా ఇష్టం. మరి హిందీలో యోయో హనీ సింగ్ అనేసి ఉంటుంది కదా, అతని పేరు ఏదో ఉంది నాకు కూడా తెలియదు. అలా హిందీ సాంగ్స్ విన్నప్పుడు చూశాను, నాకు అతని సాంగ్స్ కూడా చాలా ఇష్టం. యోయో హనీ సింగర్ అనేసి హిందీలో సాంగ్స్ పాడతారు కదా, అతని పేరే హనీ సింగర్ అంట. అతనంటే చాలా ఇష్టం, ఆ వాయిస్ చాలా బాగుంటుంది. ఇంకా మూవీస్ వైజ్గా చూసుకున్న, హీరోస్ వైజ్గా చూసుకుంటే my favourite hero is Nani. Nani తర్వాత శ్రీకాంత్ గారు. నా ఫ్యామిలీ షోస్ వైజ్గా చూసుకుంటే వెంకటేష్ వెంకటేష్ సార్ అంటే నాకు చాలా ఇష్టం. భలే బా అంటే ఫ్యామిలీ వైజ్ ఇప్పుడు అందరు చూసేటట్టు ఉంటాయి వెంకటేష్ గారి మూవీస్. ఇంకా ఏమైనా మిస్ అయ్యానా? నాకు లాంగ్ డ్రైవ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, ఇంకా ఇష్టం బయటికి వెళ్ళడం అంటే శివాలయం అంటే శివాలయంకి వెళ్ళాలన్నా, ఇంకా దుర్గామాత టెంపుల్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం. ఇంకా మరీ ఎక్కువగా నాకు ఈవినింగ్ టైం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మార్నింగ్ అంత నాకేం ఇష్టం ఉండదు మార్నింగ్ టైం అంటే, నాకు ఈవినింగ్ అంటేనే ఇష్టం. ఈవినింగ్ టైంలో ఎప్పుడు కూడా నేను దీపారాధన వచ్చేసి ఈవినింగ్ టైంలోనే చేస్తాను. మార్నింగ్ టైం నాకు పాసిబుల్ అవ్వదు, మార్నింగ్ టైం చేయలేను కూడా. అలానే నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. డ్యాన్స్ చేయడం అంటే ఇప్పుడు మా వాళ్ళు అందరూ ఉంటారు కదా, తమ్ముడు కావచ్చు, అక్క కావచ్చు, వీళ్ళందరూ ఇప్పుడు వీళ్ళు ఏదైనా ఫంక్షన్ కావచ్చు, బర్త్డే పార్టీస్, అక్కడ వీళ్ళు డ్యాన్స్ చేస్తారు కదా, అలా అప్పుడు వాళ్ళతో పాటు డ్యాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. ఫ్యామిలీ ఇప్పుడు గెట్ టుగెదర్, మనం ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఉంటాం కదా, అలా కలిసి ఉండడం అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళతో మాట్లాడాలంటే భయం వేస్తుంది, ఏమైనా మాట్లాడితే ఏమైనా అనుకుంటారేమో, ఇలా మాట్లాడితే మళ్ళీ ఈ పిల్లేంటి ఇలా మాట్లాడుతుంది అనేసి ఏదో రకరకాలుగా మాట్లాడేసుకుంటారనేసి ఇక కట్ అయిపోతా. నాకు మాట్లాడాలనిపించినా మాట్లాడను, కామ్గా ఉంటా. ఏంటి సంధ్య అసలు మాట్లాడట్లేదు అనేసి మళ్ళీ మాట్లాడకపోయినా ఇలానే మాట్లాడతారు, మాట్లాడినా ఏమో ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది అనేసి అంటారు. అందుకే కామ్గా ఉంటేనే బెస్ట్, ఎవరు మన జోలికి రారన్నమాట. ఇంకా యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, నాకు అసలు యూట్యూబ్ గురించి ఏం తెలియదు ఫస్ట్. మా అక్క, మా ఓన్ అక్క యూట్యూబ్లో చాలామంది అసలు యూట్యూబ్ చూసేది, వాళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా చాలా చాలామంది యూట్యూబ్లో రీల్స్ చేసి వాళ్ళు బాగానే ఇప్పుడు జాబ్ చేయకుండా వాళ్ళ ఇన్కమ్ వాళ్ళే చేసి వాళ్ళే సంపాదించుకుంటున్నారు, జాబ్ చేయాల్సిన అవసరం లేదు కదా. నీకు డ్యాన్స్ వచ్చు, ఫస్ట్ డ్యాన్స్ వచ్చు, నీకు డ్యాన్స్ వచ్చు, నువ్వు డ్యాన్స్ చేస్తావు బాగానే, మరి ఎందుకు నువ్వు కూడా చేయొచ్చు కదా మంచిగా డీసెంట్గా, లేదా ఫన్నీ వీడియోస్ చేసుకుంటా నీకు వచ్చు కదా అనేసి మా అక్క ఎంకరేజ్ చేసిందనమాట. అలానే ఇప్పుడు మా వారు, మా వారు అంటే నాకు మామయ్య అవుతారన్నమాట, వరుసకి మామయ్యే. మా అక్క మా మామయ్య ఇద్దరు ఇక నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, నీకు నచ్చింది నువ్వు చేసుకో, నా మన నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నీ లైఫ్ నీ ఇష్టం, కాకపోతే రిస్క్ లేకుండా చూసుకో అనేసి చెప్పారనమాట. ఫస్ట్ నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ కూడా మా వారే. చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఎలాంటి ఇంట్లో కూడా నాకు మా వా ఇప్పుడు మా అమ్మ తర్వాత అమ్మలాగా మా వారేనమాట. అంత బాగా చూసుకుంటారు నన్ను ఇంట్లో. ఫర్ సపోజ్ నేను ఏది చేయలేను అనుకున్నాను అనుకోండి, మొత్తం దగ్గరుండి మా సారే చూసుకుంటారు నన్ను. సో ఇప్పుడు నిజం జెన్యున్గా చెప్పాలంటే తన పిల్లలతో నన్ను కూడా అలానే చూసుకుంటారు, అంత మంచిగా చూసుకుంటారు. ఇక యూట్యూబ్ జర్నీ చెప్పేస్తున్నాను. కష్టప టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. అప్పటి నాకు అసలు అప్పుడు ఏం తెలియదు, ఇప్పుడు కూడా కొంచెం తెలియదు అనుకోండి. కొన్ని కొన్ని వీడియోస్ చూసి ఎడిటింగ్ మనం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేసినప్పుడు షార్ట్స్ ద్వారా నేను ఫస్ట్ నుంచి షార్ట్సే చేశానండి మొన్నటిదాకా. ఈ two months one two months అవుతుంది నేను ఇప్పుడు వీడియోస్ చేయడం కానీ, లేదా లైవ్ చేయడం, లైవ్ షో చూడ చేయడం కానీ ఇప్పుడు టూ మంత్స్ నుంచి చేస్తున్నాను. అంతకుముందు వన్ ఇయర్ దాకా నేను షార్ట్సే చేసేదాన్ని మొత్తం. ఇప్పుడు షార్ట్స్ చేయడం వలన దగ్గర దగ్గరగా షార్ట్స్ ద్వారా మోనిటైజేషన్ అవ్వడానికి వన్ లాక్, ఆ తర్వాత అంతకుముందు ఫిఫ్టీ థౌజండ్తో పోయిందండి. టూ టైమ్స్ ఇలానే పోయింది షా మినీ మోనిటైజేషన్కి. ఇక ఇలా అవ్వదనేసి వీడియోస్ ఏదో ఒకటి పెట్టేద్దాం, ఫస్ట్ మనకు తెలియాలి కదా మన ఆడియన్స్ చూస్తున్నారా లేదా అనేసి చేద్దామనేసి యూట్యూబ్ ఛానల్లో నేను వీడియో వీడియోస్ పోస్ట్ చేయడం కానీ, ఇప్పుడు లైవ్ చేస్తే ఏంటి, కొన్ని ఛానల్స్ నేను చూశాను, టెక్ ఛానల్స్ లైవ్ చేయడం వలన వాచ్ అవర్ కౌంట్ అవుతుంది, ఇంకా మనకు సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది రీచ్ అవు మనకు సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది వస్తారు, మనకు ఛానల్ అనేది గ్రో ఎక్కువ ఉంటుంది అనేసి చూశాను. అందుకనేసి నేను లైవ్ చేయడం జరుగుతుంది. అలానే కొత్త కొత్త పరిచయాలు, కొత్త ఫ్రెండ్స్, కొత్త ఇప్పుడు బాబాయిలు కా ఇప్పుడు బాబాయిలు కావచ్చు, అన్నయ్యలు కావచ్చు, అమ్మలు కావచ్చు, చాలామంది అసలు కొత్త పరిచయాలు ఎంతమంది నన్ను ఎంత బాగా సప్ కొంతమంది వస్తారు. ఇప్పుడు పాజిటివ్ ఉన్న చోట నెగిటివ్ కూడా వస్తుంది, కానీ నెగిటివ్ని మనం ఎప్పుడు కూడా ఒక అడుగు ముందుకు వేద్దాం అనుకున్నప్పుడు మనము వంద మంది మాట్లాడతారండి, వంద మందిలో తొంభై తొమ్మిది మంది మనకు మన గురించి చెడుగానే మాట్లాడతారు. అలానే వాళ్ళ గురించి మనం పట్టించుకొని మనము వెనకాల వెనకాల తిరిగి చూసుకోకూడదు. ఎప్పుడైనా సరే మనం ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు బ్లైండ్గా దాన్ని ఫాలో అయిపోయి చేయడమే. లేదు ఎవరో ఏదో అనుకుంటారనేసి ఆగేమనుకోండి, మన జీవితం అంతే. ఇక మనల్ని ఎవరో ఒకరు అంటూనే ఉంటారు, మనం పడుతూనే ఉంటాము. ఏదైనా సరే ఏ నిర్ణయమైనా ఏది మనం చేయాలనుకుంటున్నామో అది మనము చేసేయాలి. ఎవరి మీద ఆధారపడకూడదు. ఫస్ట్ ఎవ్వరు కూడా అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. ఎవరి ఇన్కమ్ వాళ్ళే సంపాదించుకోవాలి ఎంతో కొంత. ఇది నా ఓన్ ఫీలింగ్. మీరు ఏమనుకు కొంతమంది అనుకుంటారు కదా, ఇప్పుడు జాబ్ చేయాలన్నా బయటికి వెళ్ళాలన్నా అంత గట్స్ నాకైతే లేవన్నమాట. వాళ్ళతో ఆ కాంపిటీషన్ని నేను భరించలేను, బయటికి వెళ్ళి వాదించలేను. సో నేను సింపుల్గా ఇంట్లో కూర్చొని యూట్యూబ్ నుంచి యూట్యూబ్లో యూట్యూబ్ చేద్దామని యూట్యూబ్లో రీల్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, లైవ్ కావచ్చు, నా జర్నీ మాత్రం యూట్యూబ్లోనే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో నేను నా గురించి మొత్తం చెప్పేశాను. ఇంకా గెట్ రెడీ వీడియోస్ చేయండి అంటున్నారు. గెట్ రెడీ వీడియోస్ చేయాలంటే మీరు ఏం వాడతారు, ఏంటి మీ హెయిర్ స్టైల్ గురించి చెప్పరా అనేసి చెప్తున్నారు కదా, అది కూడా వీడియో చేస్తాను మీకు ఓపిక ఉంటే. వీడియో బాగా లెంతీగా అయినట్టుంది. ఓకే బాయ్ అండి. ఇలాంటి మీకు కావాలంటే ఇప్పుడు నా హెయిర్కి సంబంధించి కావచ్చు, గెట్ రెడీ వీడియోస్ కావచ్చు, మీకు కావాలనుకో చూడాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను చూ గెట్ రెడీ వీడియోస్ చేయడానికి నా హెయిర్కి సంబంధించి నేను ఇప్పుడు ఏం వాడతాను ఏంటా అనేసి మొత్తం కూడా నేను మీతో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే బాయ్ అందరికీ.